హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ. నాలుగు అయిపోయిందండి. లేచి దేవుని దర్శించుకునేసి బయటికి వెళ్ళి వర్షం పడుతుందా లేదా చూస్తే పడి కాస్త ఆగినట్టుంది. చూడండి ఎంత గలీజ్గా ఉందో. కాస్త అప్పుడే మళ్ళీ స్టార్ట్ అయిందండి. ఇంకా చూడండి, గబగబా కసువు వచ్చేసేసి ఇంకా ముగ్గు కూడా వేయలేదు, వచ్చేసాను. వచ్చేసి ఇంట్లో కసువు తోసేసి ఆ బయటంతా కాస్త వాటర్ వేసి కడిగేసేసాను. తులసి కోట కాడంతా కడిగేసేసుకునేసి స్నానానికి వెళ్ళిపోయేసి వచ్చేసానండి. చాలా చల్లగా ఉంది. గబగబా స్నానం చేసుకునేసి వచ్చేసి ఇల్లు మాపేసేసి లోపలంతా దేవుడి గుళ్ళో నీట్గా క్లీన్ చేసుకునేసి దీపం గీపం అంతా వెలిగించేసి పసుపు కుంకుమ పెట్టి తులసి కోటకి దీపం పెట్టుకునేసి అందరూ బాగుండాలని కోరుకునేసేసానండి. తర్వాత హాట్ వాటర్ వేసుకున్నాను. అంతలేక మా పిల్లలు కూడా లేసారు, వాళ్ళకు హాట్ వాటర్ వేసి ఇచ్చేసాను. రాత్రి పెసలు బియ్యం నానబెట్టేసాను కొన్ని పెసరట్టుకి పిల్లల వరకు. దాంట్లో అల్లము కరివేపాకు వేసి మిక్సీ వేసి పక్కన పెట్టేస్తానండి. ఒక వన్ అవరు పక్కన పెట్టేసేసాను. అంతలోకి మా స్వామి గుడికి వెళ్ళి వచ్చేసారు. ఆయనకు కాఫీ పెట్టిచ్చేస్తున్నాను. ఇటు కాఫీ పెట్టిచ్చేసేసి పెట్టిచ్చేస్తున్నాను, ఆయనకి ఇచ్చేస్తాను. ఈ విధంగా పాద పూజ చేసేసి కాఫీ ఇచ్చేసాను. మా పిల్లలకి డిటాక్స్ చేసి ఇచ్చేసానండి. వాళ్ళు రెడీ అయిపోయేసి స్కూల్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. పెసరట్టు వేసి ఇచ్చేస్తున్నాను. కొంచెం ఉప్పు జీలకర్ర వేసానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిపైన కాస్త ఆనియను కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అదే మా పిల్లలు అడు అంటున్నారు, అప్పుడు నువ్వు దీనిపైన ఆనియన్స్ పచ్చిమిర్చి అవన్నీ వేసిస్తా ఉన్నావు కదా, క్యారెట్ అదంతా, అంటే ఒక వన్ వీక్ ఆగండి నాన్న వేసిస్తాను అనేసి అంటున్నారు. ఇట్లా కూడా బాగానే ఉంటుందిలే అని చెప్తున్నాను.
అయిపోయింది, వేసి ఇచ్చేసినానండి. పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చేసాను. వాళ్ళకు స్నాక్స్ వచ్చేసి బనానా, డేట్స్ ఇచ్చాను. వచ్చేటప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని వచ్చి నీట్గా అన్నీ వలిచి, కరివేపాకు అంతా నీట్గా వలిచేసి ఒక గిన్నెకేసి పెట్టేశానండి. పచ్చిమిర్చి కాడలన్నీ తీసేసాను. కరివేపాకు ఈ విధంగా వలిచి పెట్టేసుకొనేసి నీట్గా కడిగి కాస్త మనము ఆరబెట్టేసుకున్నామంటే మనకి ఇబ్బంది లేకుండా వంట చేసేటప్పుడు కడగ కడగాల్సిన పని లేకుండా ఉంటుందండి. ఆరబెట్టేసాను. ఇంకా ఆ పనులు అయిపోతానే కాస్త కాఫీ పెట్టుకొని ప్రశాంతంగా రిలాక్స్ అవుతానండి ఒక ఫైవ్ are ten minutes. తర్వాత రొటీన్ మధ్యాహ్నానికి పిల్లల క్యారేజ్కి రెడీ చేస్తున్నాను. రైస్ పెట్టేశాను అటు పక్క. ఇటు సైడ్ వచ్చేసి పులిహోర చేస్తున్నానండి. ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను పక్కన. పల్లీలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట పైన ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం చేసిన ఒక వన్ అవర్ టూ అవర్స్ వరకు కూడా క్రిస్పీగానే ఉంటాయి. దాని తర్వాత మనం ఏం చెప్పలేము, కాస్త మెత్తబడతాయి. ఆవాలు వేసేసిన తర్వాత కాస్త జీలకర్ర ఒక టీ స్పూను, ఎండుమిరపకాయలు, తర్వాత కాస్త ఫ్రై చేసుకునేసి పచ్చిమిర్చి కూడా వేసేస్తామండి. ఫ్రై చేసేసుకునేసి తర్వాత కరివేపాకు బాగా ఫ్రై చేసేసుకుందాము. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు పచ్చిదనం అంతా పోవాలి స్వా బాగా కాస్త ఫ్రై అవుతానే చింతపండు నానబెట్టుకున్న చింతపండు బాగా గుజ్జు ఈ విధంగా తీసి ఆ తిరువాతలో వేసేసి బాగా ఉడకాలండి. కాస్త పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపేయాల. బాగా ఉడకాల. దాంట్లో ఉండే వాటర్ కాస్త ఆ వాటర్ అంతా బాగా ఉడికిందంటే కనుక దగ్గర పడిపోతుంది. పక్కన రైస్ ఉడుకుతూ ఉంది. రైస్ కూడా ఉడికిపోయిందండి. దాన్ని వంచేస్తాను.
ఈ విధంగా బాగా ఉడకాల. చూడండి, ఇది దగ్గర పడిపోయింది. సన్న మంట పైన ఈ విధంగా ఉడకాలండి. చూడండి, దీంట్లో వచ్చేసి మళ్ళీ పొడి చేసుకోవచ్చండి, పొడి వేసుకోవచ్చు. నేను ప్లెయిన్గానే వేస్తున్నాను ఈసారిటికి. నార్మల్గా అయితే పొడి వేసే చేస్తాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఒక చిన్న గడ్డ బెల్లం వేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకు కూడా తెలియదండి, మాకు మా ఇంటికి అవతల పాపన వాళ్ళు ఉన్నారు, అంటే పూజలు చేస్తారు కదా బా బాపనోళ్ళు, బ్రాహ్మిన్స్ వాళ్ళు. పెద్దమ్మ నాకు చెప్తుంటుంది అట్లా వంటల గురించి వాటి గురించి. ఎక్కువగా నేను అవే ఫాలో అవుతూ ఉంటాను. ఈ విధంగా ఆఫ్ చేసేసి చల్లారిపోయిందండి. చల్లారిపోతానే అన్నం కూడా తీసి పక్కన ఆరబెట్టేసాను. బాగా ఆరిపోయిన తర్వాత ఇంకా గుజ్జు, చిత్రాన్నం గుజ్జు వేసి బాగా చేత్తో కలిపేశాను. అలాగే పెరుగన్నానికి కూడా అన్నాన్ని బాగా మ్యాష్ చేసి పెట్టుకున్నాను మెత్తగా. ఒక కాల్ లీటర్ పెరుగు వేసేసి పెరుగన్నం కూడా చేస్తున్నాను. ఉట్టి చిత్రాన్న పులిహోర చేస్తే ఎక్కడలే అని చెప్పేసి ఇది కూడా చేస్తాను. ఈ విధంగా కలియబెట్టుకునేసి కాస్త వాటర్ వేసి బాగా మిక్స్ చేసి పెట్టేసుకుంటున్నాను. కాస్త ఉప్పు కూడా వేసేసానండి. ఉప్పు వేసిన క్లిప్పింగ్ మర్చిపోయినట్టున్నాను, మిస్ అయిపోయింది క్లిప్పింగు. ఈ విధంగా మ్యాష్ చేసేసి వాటర్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికోసము తర్వాత వేసేసుకుందాము. కడాయి పెట్టుకునేసి చిన్నది ప్యాన్, దాంట్లో ఒక రెండు టీ స్పూన్లు శనక్కాయ నూనె వేసేసుకున్నాను. వేసేసుకొని తర్వాత గింజలు వేసేసుకొనేసి ఇవి బాగా కాస్త ఫ్రై అవుతానే అల్లము, వట్టిమిరపకాయ, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అవుతానే కాస్త కరివేపాకు వేసేసుకొనేసి ఫ్రై చేసుకునేసి పెరుగన్నంలోకి వేసేయడమేనండి. పెరుగన్నంలోకి వేసేయడమే. వేసేసి బాగా కలియబెట్టేసుకునేస్తాము. బాగా మిక్స్ చేసి పెట్టేసేసి పక్కన నాకు ఆ గుజ్జు ఎందుకో సరిపోలేదనిపించింది, మళ్ళీ కాస్త వేసి కలియబెట్టేసేసాను. మిగిలింది ఒక గిన్నెకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. పిల్లలకు క్యారేజ్ పెట్టేస్తున్నాను. ఇవి చేసినప్పుడు బాగా కాస్త ఎక్కువ తింటారు మా పిల్లలు.
రెండు క్యారేజీలు కదా, కర్డ్ రైస్ పెట్టేశాను. మూత పెట్టేసి ఇంట్లో చేసిన సున్నుండలండి, అది కూడా వీడియో పెట్ట పెడతాను. హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా క్యారీ సర్దేశాను, సున్నుండ పెట్టేశాను స్నాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్కి. మార్నింగ్ స్నాక్స్కి బనానా డేట్స్ పెట్టాను కదా, ఈవినింగ్ స్నాక్స్కి ఇవి పెట్టేశానండి. ఇంకా పోయి క్యారీ ఇచ్చేసి వచ్చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ కామెంటు, నా వీడియోస్ చూసినారంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. ఫర్దర్గా వీడియోస్ పెడుతూనే ఉంటాను. బాయ్ అండి మరి.